నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని కొండాపూర్ మండలం కొమ్మి గ్రామంలో గురువారం నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పర్యటించారు.
ఈ మేరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొల్లినేని వెంకట రామారావు ఘన స్వాగతం పలికారు. నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుతో మనస్తాపంతో మృతి చెందిన తాడిపత్రి సుధాకర్ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి నారా భువనేశ్వరి 3 లక్షల చెక్కును అందజేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఈ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని ఆమె తెలిపారు.
ముందర మన రాష్ట్రం బాగుపడాలి, అది నేను కోరేది మీ అందరికి. మనందరికి కూడా ఆ కోరికే ఉండాలి మనసులో. తర్వాత మీ అందరికి తెలుసు, మహిళల గురించి ఆయన చాలా కార్యక్రమాలు చేపట్టారు. అది పెన్షన్ అండి, 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ వరకు 1500 పెన్షన్ అనేది.
Madam madam.